హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు నేను ఇవి తెలగపిండి అండ్ తెలగపిండి పౌడర్ అండి. ఇది అంటే నువ్వులు మనకి గాను ఆడేసి ఆ నూనె తీసేసింది. ఈ అచ్చుల కింద అమ్ముతారు, లేకపోతే ఇలా పొడిల కింద కూడా అమ్ముతారు పౌడర్ కిందని. మేమైతే పౌడర్ తీసుకున్నామండి. తీసుకొని శుభ్రంగా నీళ్లు వేసుకొని నానబెట్టుకున్నాను. ఎందుకంటే ఇందులో ఇసుక అది వస్తుంటుందండి, అందుకని గాలించడానికి నానబెట్టుకున్నాను. ముందు రోజు నానబెట్టుకొని మర్నాడు ఉదయం ఇలాగ పల్చటి క్లాత్ తీసుకొని దాని మీద మనం ఇది గాలించుకోవాలండి. ఇలా చూసారు ఎంత గట్టిగా వచ్చేసింది. ఇలా కాకుండా ఇంకా నీళ్లు వేసుకొని మనం దోసల పిండికి ఎలా కలుపుకుంటామో అలాగే నీళ్ళు ఎక్కువ వేసుకొని గాలించుకోండి.
చూసారా?
ఎంత గట్టి దాంట్లో మళ్ళీ కొద్దిగా నీళ్లు వేసుకొని మనం ఇలా కలుపుకోవాలండి. పల్చగాని కలుపుకొని మనం ఇలా గాలించుకోవాలి. గాలించి ఒక పల్చటి క్లాత్లో వేసుకొని ఇలా గాలించేసుకోండి. గాలించేసుకుంటే ఇసుక అన్నది కిందకు వచ్చేస్తుంది. అప్పుడు ఇసుక తీసుకో అదే అప్పుడు మనం ఇలా గాలించుకొని ఇది గట్టిగా మూట కట్టేసుకోవాలండి. మనం నీరంతా కిందకు వచ్చేస్తుంది. అప్పుడు పిండే ఉంటుంది లోపల. ఇవి చాలా బాగుంటాయండి వడియాలు, సంవత్సరం వరకు ఉంటాయి వడియాలు మనకు. చూసారా ఇసుక ఎలాగ వచ్చేసిందో. ఇసుక తీసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనం గాలించిన పిండిని మూట కట్టుకోవాలండి. గాలించిన పిండి ఇలా మూట కట్టుకొని చూసారా నీరు ఎలాగ వచ్చేస్తుందో. అలాగ నీరు రావాలంటే దీంట్లో కన్నాల ప్లేట్ పెట్టుకోవాలండి. కన్నాల జల్లెడ పెట్టుకొని మనం దాని మీద అడుగున వేసిన ఆ పైన కన్నాల జల్లెడ పెట్టుకొని అందులో మీద ఈ మూట పెట్టుకొని దాని మీద బరువుది ఏదైనా పెట్టుకోవాలండి. అప్పుడు దాని తాలూకా నీరంతా కిందకు వచ్చేస్తుంది, నీరంతా వచ్చేస్తుంది. ఈ లోపల అది పక్కన పెట్టండి. ఈ లోపల మనం పచ్చిమిరపకాయలు, మన కారం తగ్గ పచ్చిమిరపకాయలు వేసుకుని నేను పది పన్నెండు వేసానండి పచ్చిమిరపకాయలు కారానివి. దాంట్లోనే ఇలా దంచుకొని కళ్ళుప్పు, రాళ్ళు ఉప్పు అయితేనే బాగుంటుందండి దీనికి, సాల్ట్ బాగోదు. రాళ్ళుప్పు, రెండు పాయలు వెల్లుల్లిపాయలు తొక్కలు వలిచేసి ఇలాగ మనం ఇందులో వేసుకోవాలి. నేను టేస్ట్కి తగ్గ కళ్ళుప్పు వేసుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయలు కూడా ఇలా దంచేసుకోవాలండి, చెదగొట్టేసుకోవాలి బాగానే. రోట్లు వేసుకొని దంచుకోవచ్చు, మిక్సీ కావాలంటే మిక్సీ వాడేయవచ్చు, మిక్సీలో కూడా అంటే వేసుకోవచ్చు. అందులోనే వాము రెండు టేబుల్ స్పూన్లు వాము వాము వేసుకొని ఒకసారి బాగా నూరుకోవాలండి. నూరుకొని ఇప్పుడు మనం ఈ మూట కట్టిన ముద్ద తీసి ఒక మీకు ఎందులో అయితే అందులో బేషన్లో అయితే బేషన్లో, నేనైతే ఈ గిన్నెలోకి తీసుకున్నాను. ఇందులో వేసుకుంటే చూడండి ఎలాగ వచ్చేసిందో, నీరంతా పోయి ఈ ముద్ద ఇలాగ వచ్చేసింది. ఇప్పుడు ఈ ముద్దలో మనం గ్రై మిక్సీ చే అదే మనం దంచుకున్న నూరుకున్న వాము పచ్చిమిరపకాయల ముద్ద ఉంది కదండి, అది కూడా ఇందులో వేసుకోవచ్చు. చూసారా ఎలాగైందో, పిండి అంతా నీరంతా పోయింది, మనకి ఇసుక ఇసుక వచ్చేసింది. ఇప్పుడు ఈ ఉట్టి పిండి ముద్ద ఇది ఇది చక్కగా మనం ఇప్పుడు వర్షాకాలంగా ఇందులో పచ్చిమిరపకాయలు కారం వేసుకోండి. మనం దంచిన కారం వేసుకొని అలాగే కొద్ది కారం, మామూలు ఎర్ర కారం అండి ఇది, రెండు స్పూన్లు ఎర్ర కారం వేసుకోండి. వేసుకొని బాగా కలిపేసుకొని చపాతీ ముద్దలా కలిపేసుకొని ఉంచుకోండి. ఉంచుకొని ముందు రోజు ఉంచుకొని ఒక ఒక రోజంతా ఊరాలండి. ఇది ఊరాక అప్పుడు మనం ఇలా చిన్న బిళ్ళల్లా చేసుకొని, చూసారా, ఇది ఊరాక మనం చిన్న బిళ్ళల్లా చేసుకొని ఎండబెట్టుకోవాలి. బిళ్ళలైనా బిళ్ళలు చేసుకోవచ్చండి, ఉండలైనా ఉండలు చేసుకోవచ్చు. ఇలా ఎండబెట్టేసుకోండి. ఇలాగ ఎండబెట్టేసుకుంటే ఇలాగ అయిపోతాయి మనకి. ఎంత నలుపు రావనుకోండి. ఇలా చేసుకొని ఎండబెట్టేసుకోండి. ఎంత టేస్ట్ అయినా తెల్లపిండి వడియాలు రెడీ అయిపోయాయి. మీకు బాల్స్ కావాలంటే బాల్స్ చేసుకోవచ్చు, బిళ్ళలు కావాలంటే బిళ్ళలు చేసుకోవచ్చు. Thank you.